మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉంటాం. దేవునికి మహిమ కలుగునుగాక. క్రిస్మస్ సీజన్ ప్రారంభించబడ్డాయి. ఈ నెలంతా కూడా క్రీస్తు యొక్క గొప్పతనాన్ని, ఆయన మొదటి రాకడను, అనేక ప్రాంతాల్లో ప్రభువు యొక్క త్యాగాన్ని గుర్తించడానికి ఆయన ఏ విధము చేతైనా ఈ లోకానికి వచ్చారో ఇవన్నీ కూడా సమాజానికి తెలియచేయడానికి దేవుని సేవకులు ఎంతోమంది ఎంతో భారంగా, ఎంతో బాధ్యతగా ఈ క్రిస్మస్ ఆరాధన జరిగిస్తూ ఉంటారు. అయితే ఇదొక వేదిక, సర్వమానవులందరికీ ప్రకటించడానికి ఇదొక వేదిక. దీన్ని దేవునికి మహిమకరంగా జరిగిస్తే చాలా సంతోషం. ఎందుకంటే ప్రభు ముందు ప్రాముఖ్యంగా ప్రభువుని దృష్టిలో పెట్టుకుని చేయవలసిన అవసరం ఉంది. ప్రజల సంతోషాలు లేదా ఈ సంఘములో మెప్పు రావాలని, మన సంఘంలో ఏం చేశారా క్రిస్మస్, ఏం పెట్టారా భోజనాలు అని చెప్పి ప్రజలు మన్నన పొందాలని, గ్రామస్తులు మన్నన పొందాలనేటువంటి దురుద్దేశాలతో కాక ముందు ఏం చేసినా దేవునికి మహిమకరంగా జరిగించాలి కనుక దేవుని దృష్టిలో పెట్టుకుని చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇలా పోతే ఈ క్రిస్మస్లో కొంత అజ్ఞానం కూడా ఉంటుంది. ఎక్కువ శాతం చాలామంది సేవకులు కొంచెం ఎగస్ట్రా దేవుడు ఆజ్ఞాపించలేనటువంటివి, దేవుడు అనుమతి ఇవ్వలేనటువంటి వాటిని ఈ క్రిస్మస్లో జరిగించడం మనం చూస్తూ ఉంటాం. ప్రాముఖ్యంగా అందులో మరి స్టార్ అనేటువంటిది ఏర్పాటు చేస్తారు. సంఘాలు కావచ్చు, మందిరాలు కావచ్చు, లేకపోతే గృహాలు కావచ్చు, క్రిస్మస్ స్టార్ అనేటువంటిది ఏర్పాటు చేస్తారు. ఆ క్రిస్మస్ స్టార్ అనేది నిజంగా పరిశుద్ధ గ్రంథంలో ఉందా? పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ఆ నక్షత్రం లేదా స్టార్ పోలికతో మనం ఈ 5 కోణాలతో కలిగినటువంటి ఒక సింబాలిక్ ఒక నమూనాని మనం ఏర్పాటు చేసుకోవచ్చా? అసలు వాస్తవానికి ఆ నక్షత్రమేనా మరి ఈ జ్ఞానులను నడిపించింది? మనం తగిలించేటువంటి నక్షత్రమేనా జ్ఞానులను ఆ శిశువు దగ్గర నడిపించింది అని విషయాలు ఆలోచిస్తే పాత నిబంధన కాలంలో ఒక ప్రవచనం ఉంది. యూదుల గ్రంథాల్లో యాకోబులో నక్షత్రము ఉదయించెను అని వ్రాయబడింది. యూదులు గొప్ప విచిత్రం ఏమిటంటే వారు పరిశుద్ధ గ్రంథాలని చాలా తేట తెల్లంగా చదువుతారు. దేవుడిచ్చినటువంటి ప్రవచనాలు ఎక్కడ కూడా వారు మిస్ అవ్వరు. ఎందుకంటే వారికి ఒక పట్టుదల. నేడు క్రైస్తవులైతే చదివేసి వదిలేస్తారేమో కానీ అడపదడపగా చదువుతారు, కానీ యూదులు అలా కాదు. వారు దైవ గ్రంథాన్ని చాలా భక్తితో చదువుతారు, పాటిస్తారు కూడా. అయితే వాళ్ళకు ఒక ప్రవచనం ఉంది. ఆ ప్రవచనం ఏమిటంటే యాకోబులో నక్షత్రము ఉదయించారు. అయితే తూర్పు దేశపు జ్ఞానులు మరి హేరోదు రాజు దగ్గరికి వచ్చి, అయ్యా, ఒక రక్షకుడు పుట్టబోతున్నాడు, ఒక రాజు పుట్టబోతున్నాడు, యూదుల రాజుగా, అయితే ఆయనను మేము పూజించడానికి వెళ్ళాలి అని హేరోదుని అడిగినప్పుడు, హేరోదు మీరు ఎలా తెలుసుకున్నారు, మీకు ఎలాగా గుర్తుంది అని అడిగాడు. అప్పుడు వాళ్ళు పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక ప్రవచనాన్ని చూపించారు. అదేమిటంటే మత్తయి సువార్త 2వ అధ్యాయము 5వ వచనం, క్రీస్తు ఎక్కడ పుట్టాడని వారిని అడిగాను. అందుకు వారు యూదయ బెత్లెహేములోని, ఏలయనగా యూదా దేశపు బెత్లెహేము, నీవు యూదా ప్రధానుల్లో ఎంత మాత్రమును అల్పమైన దానివు కావు, ఇశ్రాయేలీయులను నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చెను తర్వాత అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదని. అంతటి హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారంగా తెలుసుకునిరి. ఇక్కడ విషయం ఏమిటంటే, అయ్యా, తూర్పు దిక్కున ఒక నక్షత్రమును మేము చూచాము. ఆ నక్షత్రము చూచామంటే యూదుల రాజుగా పుట్టినవాడు మరి బెత్లెహేము అనబడినటువంటి ఊర్లో పుడతాడని ప్రవచనం ఉంది కనుక మేము వెళ్ళి ఆయనను పూజించి వస్తాము అని ఏ రోజు రాజుతో చెప్తారు. అయితే ఇక్కడ జాగ్రత్తగా ఉండవలసింది ఏంటంటే, మన వాళ్ళు ఏమని అర్థం చేసుకున్నారంటే, తూర్పు దిక్కున అనంటే ఆకాశంలో నక్షత్రం పుట్టిందంటున్నారు. వాస్తవానికి నక్షత్రం అనేటువంటి పేరు మీరు అనుకున్నట్లు స్టార్ కాదు. నక్షత్రం అనుకునేటువంటిది మీరు పెట్టుకునేటువంటి స్టార్ మాత్రం కాదు. బైబిల్లో నక్షత్రాన్ని పరిశుద్ధ గ్రంథం ఏకువ చుక్క తేజో నక్షత్రమా అన్నారు. అంటే దేవదూతలు కూడా ఏమని పేరుందంటే నక్షత్రమని వ్రాయబడింది. యోబు గ్రంథంలో కూడా దేవదూతలు నక్షత్రం ఏకముగా కూడి పాడుదురు అనుంది. అయితే నక్షత్రానికి మరొక పేరు ఏమిటంటే, స్టార్ అనేటువంటిది ఏమిటంటే దేవదూతలను కూడా నక్షత్రాలుగా పోల్చారు. వాస్తవానికి ఈ జ్ఞానులను నడిపించినటువంటి నక్షత్రం ఆకాశములో నక్షత్రమా లేకపోతే దేవదూత? వాస్తవానికి పరిశుద్ధ గ్రంథం ప్రకారం ఆకాశములో కాదు నక్షత్రం వచ్చింది. నక్షత్రము ఎవరి దగ్గరకు వచ్చింది? ఆ నక్షత్రం ఎవరికి కనబడింది? కేవలం జ్ఞానులకే కనబడింది. ఆకాశములో నుండి ప్రయాణించి వీళ్ళకి దారి చూపించిందా? కాదు. పరిశుద్ధ గ్రంథంలో మనకి మత్తయి సువార్తలో 9వ అధ్యాయంలో ఉంది, వారు రాజు మాట విని బయలుదేరి పోచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము, తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రం ఆ శిశువు ఉండిన చోటికి వేదుగా వచ్చి నిలిచే వరకు వారు ముందుగా నడిచెను. ఆకాశములో దారి చూపించింది అని లేదు, వ్రాయబడలేదు. వారికి ముందుగా నడిచింది.
ఈ నక్షత్రం ఏం చేసిందంటే వారికి ముందుగా నడిచింది. ఆ నక్షత్రం ఎవరు కాదు, దూత. గొర్రెల కాపరులకు దూతగా కనబడింది. అలాగే ఆ దూత పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. వారికి అర్థమయ్యేటువంటి రీతిలో దూత ప్రత్యక్షమయ్యింది. కాబట్టి దీనికి ఖగోళ శాస్త్రులు అలా చెప్పారు, సైన్స్ ఎలా చెప్పింది, ఫిలాసఫీస్ మాట్లాడకండి. వాస్తవానికి మీరు పెట్టే నక్షత్రానికి పరిశుద్ధ గ్రంథములో జ్ఞానులు కనబడినటువంటి నక్షత్రానికి అసలు పొంతన లేదు. వారు ముందుగా నడిచిందని ఉంది వ్రాయబడింది, కానీ ఆకాశములోని వెళ్ళినట్లుగా లేదు. అసలు ఆకాశంలో నక్షత్రం దారి చూపిస్తుందా? వీళ్ళు నడవగలరు అసలు అని దాన్ని పైన చూసుకుంటూ వెళ్తే వీళ్ళు దారి ఎటు వెళ్ళిపోతారు? కాబట్టి ఆలోచించాలి. వీళ్ళెంతో ప్రయాసపడి కష్టపడి ఆ బెత్లెహేము అనబడినటువంటి ఆ ఊరిలోనికి ఆ పశువుల పాకలో ఉన్నటువంటి ఆ ప్రభు దగ్గరని నుంచి ఇంటికి వచ్చేసాడు ఆయన. ఆయన ఒక ఇంట్లోకి వచ్చేసాడు. అప్పుడు వచ్చారు ఈ జ్ఞానులు. జ్ఞానులు పశువుల పాకలో కాదు, గొర్రెల కాపరులు పశువుల పాకలోకి వచ్చారు. కానీ ఆ పశువుల పాకలో నుంచి ఆయన పెద్దవాడయ్యాడు. అప్పుడు ఆయనను వారు ఆరాధించటం మొదలుపెట్టారని పరిశుద్ధ గ్రంథం మనకి జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈరోజు గుర్తుపెట్టుకోండి, వారు ఇంట్లో ఉన్నారు. జ్ఞానులు వెళ్ళినప్పటికీ వారు ఒక ఇంట్లోకి వచ్చేసారు. ఆ ఇంట్లోకి వచ్చినప్పుడు ఆ నక్షత్రం దారి చూపించింది. ఆ నక్షత్రం అక్కడ ఆగిన వెంటనే వాళ్ళు అనుకున్నారు, ఇప్పుడు యేసుక్రీస్తు అనే శిశువు ఇక్కడున్నాడు అని వారికి అర్థమైంది. కాబట్టి ఈరోజు మీరు తగిలించుకునేటువంటి స్టార్లకి ఏదో మరి దానికి ఏదో సింబాలిక్ అంటున్నారు, అది అంటున్నారు, ఇది అంటున్నారు. కానీ వాస్తవానికి పరిశుద్ధ గ్రంథంలోని సింబల్స్ తయారు చేయమని కానీ గుర్తులు తయారు చేయమని కానీ దేవుడు అవకాశం ఇవ్వలేదు. ఎందుకనంటే నువ్వు ఒక నక్షత్రంగా ఉండమన్నాడు తప్ప నువ్వు పైన తగిలించుకోమని దేవుడు ఎక్కడ చెప్పలేదు. ఒకవేళ కానీ తగిలించి ఏదో ఏదో సింబాలిక్ లేకపోతే ఏదో వాళ్ళకి ఏదో చూపించడానికంటే ఆ నక్షత్రాల వల్ల ఎవరు మారడు, దానివల్ల డబ్బులు వేస్ట్. వేల రూపాయలు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద స్టార్లు పెడతా ఉన్నారు. నీవే ఒక నక్షత్రం, నీవే ఒక స్టారు. అసలు ఒరిజినల్గా చెప్పాలంటే యేసుక్రీస్తే యాకోబులో ఉదయించినటువంటి నక్షత్రం. కాబట్టి బైబిల్ గ్రంథం నిర్గమకాండం చెప్తుంది 20 అధ్యాయము 4 వచనంలో, పైన ఆకాశమందేనే గాని క్రింద భూమి ఎందే గాని భూమి క్రింద నేల ఎందే గాని ఉండు దేని రూపమైనను విగ్రహమును చేసుకొనకూడదని ఉంది. మరి ఇక్కడ బైబిల్లో ఆజ్ఞాపించాడు కదా దేవుడు, ఏ రూపం చేయొద్దన్నాడు. మీరు నక్షత్రాలు తయారు చేసి స్టార్లు తయారు చేసి మీరు ఎలా కడుతున్నారు చెప్పండి. ఏ రూపం చేయొద్దన్నాడు, ఏ సింబల్ చేయొద్దన్నాడు దేవుడు, ఏ నమూనా చేయొద్దన్నాడు దేవుడు. ఎందుకంటే దేవుణ్ణి ఆత్మతోనూ సత్యముతోనే. అదే తప్ప మీరు నక్షత్రాలు కట్టుకోండి, స్టార్లు కట్టండి, విగ్రహారాధన చేయండి అని దేవుడు ఎక్కడ కూడా చెప్పలేదు. ఈ వచనానికి అర్థం తెలుసు కదా మీకు, దేని రూపాన్ని చేయకూడదు. కాబట్టి స్టార్లు కట్టేవారు ఆలోచించండి. మీరు కట్టే స్టార్కి పరిశుద్ధ గ్రంథానికి అసలు సంబంధం లేదు. మరొక సేవకుడైతే 5 కోణాలు 5 పాయింట్ అని వివరిస్తా ఉన్నారు. చూసారా ఎలా దీన్ని మార్చేశారు? వివరిస్తే వివరించావు కానీ పరిశుద్ధ గ్రంథానికి నువ్వు కట్టే నక్షత్రానికి సంబంధం లేదు. పరిశుద్ధ గ్రంథంలో ఆ నక్షత్రము దేవదూత వారికి ముందుగా నడిచింది.
అందుకనే ఆ దేవదూత వెనకాలే వారు ప్రయాణించారు. వారు వెళ్ళవలసినటువంటి ఇంటికి తీసుకువెళ్ళింది. అక్కడ వారు ఆయనను పూజించారు. కాబట్టి దేవుని బిడ్డలు విగ్రహార సంబంధమైనటువంటి జోలికెళ్ళక పరిశుద్ధుడైనటువంటి దేవుని ఆత్మతో సత్యముతో ఆరాధించి దేవుని చిత్తం నెరవేర్చండి. దేవుని ఉన్నతమైన ఆలోచన ప్రభు ఇచ్చునుగాక. ఆమేన్.